కామారెడ్డి జిల్లాలో భారీగా వరుసగా కురుస్తున్న వర్షానికి ఎక్కడికక్కడ వాగులు, చెరువులు నిండిపోయాయి. భారీగా కురుస్తున్న వర్షానికి కామారెడ్డి జిల్లా ఎల్లారెడ్డి మండలం తిమ్మాపూర్ చెరువు నిండిపోవడంతో కళ్యాణి ప్రాజెక్టు నీరు, తిమ్మారెడ్డి చెరువు నీరు ఒకేసారి రోడ్డుపైకి రావడంతో బాన్సువాడ ఎల్లారెడ్డి, నిజాంసాగర్ మధ్య రాకపోకలు ఎక్కడికక్కడ నిలిచిపోయాయి. బాన్సువాడ ఎల్లారెడ్డి రోడ్డు పనులు చేసే తొమ్మిది మంది కార్మికులు ఈ వరదలో చిక్కుకున్నారు. చిక్కుకున్న తొమ్మిది మంది కార్మికులు సహాయం కోసం ఆర్తనాదాలు పెట్టుకున్నారు. వెంటనే స్పందించిన కామారెడ్డి ఎన్డీఆర్ఎఫ్ బృందం ఘటనా స్థలానికి చేరుకొని వరదల్లో చిక్కుకున్న తొమ్మిది మంది కార్మికులను ఎస్పీ రాజేష్ చంద్ర బృందం కాపాడారు.
Sir S P.
अभी तीन लोग हैं।
सर।